మా పాలకూర చెట్లు అండి. పాలకూర ఇక్కడ అన్ని డబ్బాలలో మొత్తం డబ్బాలో వేసినాను. డబ్బాలు వేసి మన టమాటాలు బాగా ఇంట్లో వచ్చినాయి. ఇప్పుడు పాలకూర అండి, ఇవి రెండు చెట్లు చూడండి. పాలకూర వచ్చేసి బాగా వచ్చేసింది. ఇవాళ పాలకూర పప్పు చేస్తున్నా మా ఇంట్లో. సరే సరే, మీకు నా సంతోషంగా మీకు వీడియో చేస్తున్నాను. మరి నా ఆలోచన చూడండి. మా ఇంట్లో మొత్తం చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అన్నీ ఉన్నాయి. దానివల్ల ఇవి పెరగవు అని అందరూ అంటుంటే, ఎందుకు పెరగవు అంత దాంతో ఈ పద్ధతులతో నేను చెట్ల పెట్టుకుంటూ ఈ డబ్బాలలో వీటిలో వీటిలలో పెట్టుకున్నాను. చూడండి, ఈ డబ్బాలు కూడా కొనుక్కొచ్చిన ఈ డబ్బాలు. పాలకూర చూడండి. ఇవాళ మా ఇంట్లో పాలకూర ఒక రెండు టమాటాలు వేస్తాను, రెండు మూడు పాలకూర పప్పు. ఇవాళ నా సొంత పంట అన్నమాట. చూసారుగా.
ఆయన యాదగిరి అనేటాయన లేడా?
ఆ ఆ ఆయన వాళ్ళకి మారిండు కదా.
వాళ్ళకు మారిండు.
అదే అదే. సరే అక్క.
సరేరా.
బొచ్చెడు పైసలు సంపాదిస్తుంది వాళ్ళ ఆయననైతే బొచ్చెడు.
ఆ అదే అంటాను. అంటే నల్లు కూడా వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు తీసుకుపోతారు, వేరే వేరే వాళ్ళు.
సరే అక్క.